ఏం చదువుకున్నారు మీరు?
నేను పీజీ అయిపోయింది.
పీజీ అయిపోయింది.
ఉమ్.
పీజీ చేసుకుని మీరు వాలంటీర్ ఉద్యోగం చేయటం మరి బాగానే ఉందా?
ఏది అంటే మన మామూలుగా ప్రజాసేవ చేయటానికి నేను కొంచెం
అంటే ఐదు వేల రూపాయలకి ప్రజాసేవ చేస్తున్నారు.
ఆ, ప్రజాసేవ చేయాలని ఇంట్రెస్ట్ చూపించాను.
అంటే మీ పీజీ ఉద్యోగానికి ఐదు వేల రూపాయల శాలరీ సరిపోద్దా?
ఎట్లాగైనా ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేయాలని నా కోరిక అది.
ఓకే. జగన్మోహన్ రెడ్డి మరి మిమ్మల్ని సక్సెస్ చేశారా?
సక్సెస్ ఎక్కడ అయింది? సక్సెస్ కాలే, నడుపున అయిపోయింది కదా. ఆ.
మరి ఉద్యోగ నోటిఫికేషన్స్ నెల నెల జనవరిలో రిలీజ్ చేశారా?
అబ్బే అలాంటిది ఏమి లేదు. ఉమ్.
మరి మీరు మీ ఉద్యోగం అంటే మీరు ఏజ్ లిమిట్ అయిపోయింది అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తారు?
ఆ?
ఏజ్ లిమిట్ అయిపోయింది, ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఇప్పుడు చేయలేని పరిస్థితికి వచ్చారు.
అంటే వాలంటరీ పోస్టులకి ఏజ్ లిమిట్ అని పెట్టారు. మన మామూలు మిగతా పోస్టులకి ఫార్టీ టూ అబోవ్ పెట్టారు కదా, అందుకని నేను ఆశతోటి ఆ, అది
ఇంకా ఉన్నారు, అవకాశం ఉంది. మరి ఇంకోసారి ఇంకొక ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అనుకుందాం, ఏంటి మరి మీరు అప్పుడు ఉద్యోగాలు వస్తాయి? అప్పటికి మళ్ళీ ఆ నలభై రెండు కూడా దాటిపోతాయి.
నాకు తెలిసి ఆ? జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ గా అనిపిస్తుంది. ఆ మన ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం బాగా ఉండిద్దని అనిపిస్తుంది.
మీ ఉద్యోగాలు వస్తాయి అంటారా? పీజీ చదువుకునే ఉద్యోగానికి చదువుకి ఉద్యోగం వస్తుంది అంటారా?
ఆ అంటే కొంచెం మనకి అమరావతి కానీ కొన్ని పోలవరం ప్రాజెక్టు కానీ కొంచెం ఏర్పడతాయి అని అది
జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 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 అంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను అన్నాడు కదా, నెరవేర్చాడు.
వాటి మీద దృష్టి ఏం చూపించలేదు కదా. ఊరకు బటన్ నొక్కడే కాబట్టి కానీ ఏం బటన్ నొక్కడం తప్పితే ఏం పడుతుంది మనకి? అసలు మా రామాయపాలెం కాలేజ్ చూస్తే అసలు రోడ్లు కానీ ఏమైనా కానీ
వాలంటీర్ అయ్యి ఉండి మీరే ఇలా మాట్లాడుతున్నారు ఎందుకని?
అది కాదు, ముందల జనానికి ఉపయోగపడ అలాంటిది ఏం కాదు, ముందల జనానికి ఉపయోగపడేది ఏర్పడాలి కదా.
తీసేశారని కోపమా లేకపోతే దీనికి?
ఇప్పుడు
జీతం లేదు, మూడు నెలల నుంచి చేసుకున్నానన్నా.
ఇప్పుడు నాది కాదబ్బా, జన పరిస్థితి చూస్తే మటుకి ఇప్పుడు అసలుకి రోడ్లు కానీ మన మామూలుగా ఏదైనా కానీ అభివృద్ధి అనేది ఎక్కడ జరిగింది అసలు?
కొన్ని లక్షల కోట్లు కంపెనీలు తీసుకొచ్చామని చెప్పారు గుడివాడ అమర్నాథ్ గారు.
ఎక్కడ వచ్చినాయి కంపెనీలు అసలుకి? ఆ ఇప్పుడు చాలా మంది చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా అసలుకి ఆటోలు కానీ మన మామూలుగా వీటికి ఇవి చేసుకొని బతుకుతున్నారు.
మీకే మీరే మీరే చెప్పాలి, వాలంటీర్ గా చేసిన వాళ్ళు మీకే మీరే చెప్పాలి.
కానీ అసలుకి వాలంటీర్ అంటే అది పోస్ట్, అసలు ఒక రకంగా చెప్పాలంటే ఐదు వేలు పోస్ట్ అది.
భూమి భూమి బీర్లు ఆంధ్ర వాళ్ళ బ్రాంది
ఆ అసలుకి ఆ ఇప్పుడు
మరి మీకు మటన్ షాప్ కానీ చికెన్ షాప్ కానీ ఏమి ఇవ్వలేదా? అదే యువతకి ఫిషెస్ కానీ ఇంకోటి కానీ నూడిల్స్ బండ్లు కానీ, అంటే పీజీ చదువుకున్న ఓకే
అలాంటిది ఏం లేదు. సెలూన్ షాప్ అసలుకి పీజీ చదువుకొని సెలూన్ షాప్ చేస్తున్నాడండి, అంత అసలు ఎంత నమ్మర్తగా ఉంది అసలుకి. ఆ అది
ఎమ్మెల్యే పోటీ చేయి, ఇవన్నీ చేసే
ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి ఇస్తారా?
ఆ
సీట్ ఇస్తారా ఎమ్మెల్యే పోటీ చేస్తే మీకు?
ఇప్పుడు మా పవన ఏదో.
అంటే కరెక్ట్ గా చూస్తే మటుకి కొంచెం మనకి ముందలకి పోవాలంటే అభివృద్ధి విషయంలోనే కానీ కొంచెం జనసేన కానీ మన మామూలుగా ఈ మూడు కూటమిలు కానీ ఏర్పడితే మటుకి కొంచెం మనకి బాగుంటుందని
నేను పవన్ కళ్యాణ్ గారిది ఎలా అనిపించింది? ఆయన ఈయన ఇన్ని రోజులు మాట్లాడడం, ఈయన కలవటం, ఆయన తగ్గిపోయి మరి టీడీపీకి సపోర్ట్ చేయడం కానీ చాలా మంది తప్పు పడుతున్నారు దాన్ని, తక్కువ సీట్లు తీసుకున్నారు
చాలా బాగుంది, చాలా బాగుంది. కానీ ఆయన కానీ మనం జనం అనేది కొంచెం ముందలకు రానిరు కదా. అది ఎందుకంటే ఇప్పుడు అందరికీ డబ్బులు వేయడం అగపడుతుంది కానీ అభివృద్ధి అనేది అగపట్ల.
ఎందుకని అలా ఉన్నారంటారు ఆయన?
అందువల్ల కొంచెం
పవన్ కళ్యాణ్ మరి సొంత డబ్బులే ఇస్తున్నాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి అన్న జనాల డబ్బులు ఇస్తున్నాడు ఆయన.
రైతులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, బోధుడే బోధుడులాగా ఉంది అసలు కార్యక్రమం. నిజంగా చంద్రబాబు నాయుడు పెట్టడం ఇది బోధుడే బోధుడు చాలా ఆశ్చర్యంగా ఉంది.
బాగా సక్సెస్ అయింది, కుదిరింది ఆయనకి, ఆయన పేరు.
ఆ బాగా సక్సెస్ అయింది. ఆ అది కరెక్ట్.
ఓకే, పవన్ కళ్యాణ్ ఎలా అనిపించింది?
ఆ ఇప్పుడు జన
పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి సపోర్ట్ చేయడం మంచిదా కాదా?
కానీ పవన్ కళ్యాణ్ వస్తే రాజకీయ ఫీల్డ్ లో చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మరి వ్యక్తిగతంగా అయితే చాలా మంచోడు.
మంచోడనా? మా వ్యక్తిగతంగా ఎలాంటి వ్యక్తి అనిపించింది?
ఆ అది అది
ఓకే ఓకే, వస్తే నేను ప్రజల కోసం నిలబడతాడంటారా పవన్ కళ్యాణ్?
అది ఆ అది అయితే కంపల్సరీగా నిలబడతాడని నేను అనుకుంటున్నాను. మరి జనాల దృష్టిలో ఎట్లా ఉంది ఏముందని నేను చెప్పలేము.
జగన్ మంచోడా పవన్ కళ్యాణ్ మంచోడా?
అంటే అది జనం నిర్ణయించాలి. అది అది ఆ
ఓకే, వాలంటీర్గా చేశారు కాబట్టి మీకే మీరే చెప్పాలి.
వాలంటరీ అంటే మనం మామూలుగా ఫస్ట్ తీసుకునేటప్పుడు తెలియదా ఏజ్ లిమిట్ అనేది? తర్వాత నాలుగు నెలలు తీసుకున్న తర్వాత నువ్వు అర్హుడు కాదంటే ఎట్లా సరిపోయిద్ది? ఇప్పుడు మనం పనికి పోతాము, పనికి పోయిన తర్వాత మనకి గాంధన డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా ఉండిద్ది? అట్లానే ఉంది పరిస్థితి. అది
మరి ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు ఉద్యోగం ఉంటుందా ఉండదా? మీకు ఉద్యోగం ఉంటుందా ఉండదా?
జగన్మోహన్ రెడ్డి వస్తే మటుకి చాలా జనం అనేది చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది.
మీ అందరి గురించి వద్దులే, మీ మీ గురించి చెప్పండి, మీ మీ గురించి చెప్పండి, మీకు ఉద్యోగం అవుతుందా రాదా?
నాకు తెలిసి ఏదైనా సీనియర్కి జూనియర్కి చాలా తేడా ఉంది. ఆ అది చెప్పేది కాదు, అది చెప్పేది కాదు. అది
వస్తే మళ్ళీ మీకు ఇబ్బంది.
చాలా ఇబ్బంది. ఇబ్బంది అంటే నాకు ఒకటే కాదు, జనం అందరికి ఇబ్బంది. ఆ ఇంకా రేట్లు పెరుగుతూ ఉంటాయి, చాలా జనం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. రైతులు కానీ ఎవరైనా కానీ చాలా ఇబ్బంది పడాల్సి
సరే, ఒక వాలంటీర్గా ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
వచ్చింది.
ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
బాబు రావాలి.
చెప్పండి చెప్పండి, వాలంటీర్గా ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
మావ మావని చెప్పని.
వాలంటరీ అంటే ఒక బాగా ప్రజలకి సేవ చేసేవాడు ఎవరైనా కానీ కరెక్ట్ అయితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
అదేనండి, ఎవరు ఎవరో ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు కనిపించారు అలాగే?
ఎవరైనా కానీ నా దృష్టిలో అయితే చంద్రబాబు అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
రైట్.
అది.